హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG 2024 entrance exam కోసం nta వారు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకునేందుకు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇదివరకే మీకు నోటిఫికేషన్ వివరాలు, పూర్తి డీటెయిల్స్ కూడా వీడియో పెట్టడం జరిగింది. మళ్ళీ ఒకసారి విద్యార్థులందరికీ కూడా గుర్తు చేస్తాము. చాలామంది ఏవో ఇప్పటికీ కూడా అప్లై చేసుకోలేదు, వాళ్ళందరికీ హెల్ప్ అవుతుంది. ముఖ్యంగా గవర్నమెంట్ కళాశాలల్లో మరియు గ్రామాల్లో ఉండే విలేజ్ విద్యార్థులకి కూడా చాలా హెల్ప్ అవుతుంది అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసేది ఏమిటంటే, nta వారు కండక్ట్ చేసే NEET UG 2024 entrance ఎగ్జామ్కి దరఖాస్తుల స్వీకరణ మార్చి 9వ తేదీ వరకు జరుగుతుంది. ఫిబ్రవరి 9వ తేదీ నుండి మార్చి 9వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులు nta వారు స్వీకరిస్తున్నారు. ఎవరైతే వైద్య విద్యా ప్రవేశాలలో mbbs course, bds, ఈ bams, bums, BSc nursing మరియు ఆల్ ఇండియా కోటాలో వెటర్నరీ కోర్సులకు ఎవరైతే దరఖాస్తు చేసుకోవాలని అనుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ NEET UG 2024 entrance exam రాయొచ్చు. ప్రతి విద్యార్థిని విద్యార్థి కూడా మీరు ఆన్లైన్లో అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి https://exams.nta.ac.in/NEET, capital లెటర్స్లో నీట్ అని మీరు టైప్ చేసి మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. బైపీసీ స్ట్రీమ్ విద్యార్థులందరూ కూడా ఈ వైద్య విద్యా ప్రవేశాలకు జరిగే ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్కి అర్హులవుతారు. 17 సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి. 17 సంవత్సరాలు అంటే 2007 డిసెంబర్ 31వ తేదీ లోపల, అంటే ముందు ఎవరైతే పుట్టుంటారో వాళ్ళందరూ కూడా అర్హులు. 31 డిసెంబర్ 2024 తేదీకి 17 సంవత్సరాలు పూర్తయి ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఇంటర్మీడియట్ కానీ దానికి ఈక్వలెంట్ ఎగ్జామ్ ఏదైనా కానీ బైపీసీ స్ట్రీమ్ విద్యార్థులు పాస్ అయ్యి ఉండాలి. వాళ్ళందరూ కూడా ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ దరఖాస్తు చేసుకునేందుకు మార్చి 9వ తేదీ వరకు nta వారు అవకాశం కల్పించడం జరిగింది. ఫీజు వివరాలు వచ్చేసి జనరల్ విద్యార్థులకు, ఎన్ఆర్ఐ విద్యార్థులకు 1700 రూపాయలు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు ఫీజు ఉంటుంది. ఈడబ్ల్యూఎస్సి విద్యార్థులకు, ఓబీసీ విద్యార్థులకు 1600 రూపాయలు ఫీజు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి విద్యార్థులకు 1000 రూపాయలు ఫీజు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు మార్చి 9వ తేదీ లోపల ఆన్లైన్లో అప్లై చేసుకుని ఫీజు చేసి క్రెడిట్ కార్డు ద్వారా కానీ, డెబిట్ కార్డు ద్వారా కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, త్రూ యూపీఐ ద్వారా కానీ మీరు పే చేసుకునే అవకాశాలు nta వారు మీకు కల్పించడం జరిగింది. మీరు అప్లై చేసుకునేందుకు వెళ్ళేటప్పుడు మీ ఆధార్ కార్డు మీ వెంట తీసుకుని వెళ్ళండి. ఫింగర్ ప్రింట్స్ వేయాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ సైజు ఫోటో కావాల్సి ఉంటుంది. సిటిజన్షిప్ సర్టిఫికేట్ ఆధార్ కార్డు సబ్మిట్ చేస్తే సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ ఎస్ఎస్సి సర్టిఫికేట్ దగ్గర పెట్టుకొని ఆధార్ కార్డు తీసుకొని మీరు వెళ్ళారంటే 10th class mark list main SSC certificate అంటే ఈ 10th class mark లిస్టులోనే మీ పేరు డీటెయిల్స్ ఆధారంగా నీట్ యూజీ ఎంట్రన్స్ ఎగ్జామ్కి application వివరాలు పూర్తి చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పటి వరకు అప్లై చేసుకున్న వాళ్ళు, నీట్ యూజీ 2024 ఎంట్రన్స్ ఎగ్జామ్ గురించి తెలియని వాళ్ళు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవాల్సిందిగా ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ అప్లై చేసుకున్న తర్వాత మే 5వ తేదీ ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ మధ్యాహ్నం 2 గంటల నుండి 5:20 వరకు, అంటే 3 గంటల 20 నిమిషాలు సమయం ఉంటుంది. అంటే 200 నిమిషాలు మీరు ఎగ్జామ్ రాసేందుకు సమయం ఉంటుంది. జూన్ 14వ తేదీ రిజల్ట్ కూడా అనౌన్స్ చేస్తారని ఆల్రెడీ నోటిఫికేషన్లో పూర్తి డీటెయిల్స్ ఇచ్చున్నారు. మే 5వ తేదీ నీట్ UG 2024 entrance exam, June 14వ తేదీ రిజల్ట్ ఉంటుంది. దాని తర్వాత కౌన్సిలింగ్ ఉంటుంది. మీ ప్రతి ఒక్కరికి కూడా నీట్ యూజీ 2024 పైన కౌన్సిలింగ్ అప్డేట్స్ ఈసారి కూడా కంపల్సరీగా ఇస్తాను. గత 4 సంవత్సరాల నుండి కూడా మన వీడియోలు ఏపీ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా చాలా ప్రాచుర్యం పొందాయి. చాలామంది విద్యార్థులకు నా వీడియోలు ఉపయోగపడతాయి. మీరు ప్రతి ఒక్కరూ కూడా నా ఛానల్లోకి వెళ్ళేసి Rajagopal Reddy Karveti ఈ ఛానల్లో నీట్ యూజీ గురించి, మొత్తం కళాశాలల గురించి పూర్తి వివరాలు కూడా ఇంతకుముందు వీడియోల్లో నేను మెడికల్ కాలేజీలు, ట్యూషన్ ఫీజులు ఇట్లాంటివి పూర్తి విశేషాలను నేను తెలుపున్నాను. ప్రతి ఒక్కరూ కూడా చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పటికి కూడా అప్లై చేయని వాళ్ళు అందరూ మే 9వ తేదీ లోపల అప్లై చేసుకోవాలని ఈ వీడియో ద్వారా తెలియపరుస్తున్నాను. జై హింద్.